మరొక 4 పోర్ట్లు రామాయపేట, బందరు, మరి అదేవిధంగా మూలపాడు, ఇవన్నీ కూడా పోర్ట్లు నిర్మించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా విమానాశ్రయాలు తీసుకుంటే విశాఖపట్నంలో మనకు ఎయిర్ ఫోర్స్ ఎయిర్పోర్ట్ ఉన్నా భోగాపురంలో మనకు విశాఖపట్నానికి, విజయనగరానికి, శ్రీకాకుళానికి అద్భుతమైనటువంటి అభివృద్ధినిచ్చేటటువంటి భోగాపురం విమానాశ్రయాన్ని నిర్మించుకుంటున్నాం. అదేవిధంగా ఇట్లు వస్తే రాజమండ్రి ఉంది ఈస్ట్ గోదావరికి, పశ్చిమ గోదావరికి తాడేపల్లిగూడెం, కృష్ణా జిల్లాకు గన్నవరం, మన గుంటూరు జిల్లాకు అమరావతిలో ఒక గ్రీన్ ఎయిర్పోర్టు, అదేవిధంగా ప్రకాశం నెల్లూరుకి మనకు దుగదర్తిలో ఒక ఎయిర్పోర్టు, చిత్తూరులో ఇప్పటికే తిరుపతి ఎయిర్పోర్ట్ ఉంటే కుప్పంలో మరొక ఎయిర్పోర్టు, అనంతపూర్లో పుట్టపర్తి ఎయిర్పోర్టు, కర్నూలులో ఓర్వకల్లు ఎయిర్పోర్టు, కడపలో ఎయిర్పోర్టు, ప్రతి జిల్లాకు కూడా ఒక ఎయిర్పోర్టు ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒకవైపు పోర్ట్లు, మరొక వైపు విమానాశ్రయాలు, మరొక రైల్వే జోన్లు, మరి అదేవిధంగా ఈరోజు కేంద్రం యొక్క సహాయంతో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా railway zone, Visakha railway zone సాధించుకుంటున్నాం. 55,000 కోట్ల రూపాయలతో వివిధ రైల్వే మార్గాల్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. అమరావతిలో 36 కిలోమీటర్ల కొత్త రైల్వే మార్గాన్ని మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. అదేవిధంగా మనం రోడ్లు తీసుకుంటే దాదాపుగా 55,000 కోట్ల రూపాయలతో 5 రహదారుల్ని మనం ఈరోజు జాతీయ రహదారుల్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. 1,20,000 కోట్ల రూపాయలతో జాతీయ రహదారుల విస్తరణకు మనం పూనుకుంటున్నాం. ఇవన్నీ జరగాలంటే, ఇవన్నీ జరిగి మన కుటుంబ తలసరి ఆదాయం ఒక్కొక్క వ్యక్తికి 36 లక్షల రూపాయలు చేరాలంటే మనం చేయాల్సిందేంటి? చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కొనసాగించాలి. 10 కాలాల పాటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పాలనను కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి దేశాల్లో ఆ కంటిన్యూటీ ఉంది కాబట్టే సమర్థవంతమైనటువంటి నాయకుడికి అధికారాన్ని 10 కాలాల పాటు ఇస్తారు కాబట్టే అది జరిగిందని మీకు మనవి చేసుకుంటూ, ఒక్క ఛాన్స్ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసి, మౌలిక వసతులను నాశనం చేసి, ఈ రాష్ట్రాన్ని 25 సంవత్సరాలు వెనక్కి నెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వారు అక్కడక్కడ నక్కుతూ మూలుగుతూ ఇంకా ఏదో మేమే వస్తామని చెప్తున్నటువంటి మాయ మాటలకి ప్రజలు మోసపోకుండా చేయాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మన తెలుగు సైన్యానికి ఉంది.
ప్రతి 60 మందికి ఇద్దరు చొప్పున ఉన్నాం. 20 కుటుంబాల్ని మనము ప్రతి కుటుంబంలో మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం, లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వం మనకు అవసరమని చెప్పాల్సినటువంటి ఆవశ్యకతను మనం ఈ మహానాడు వేదికగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఒకే ఒక్క అంశాన్ని నేను చెప్తాను. ఈరోజు కేఎస్ఎస్లు ప్రతి 60 మందికి ఇద్దరు చొప్పున తీసుకొచ్చాం. సామాన్యమైనటువంటి కార్యకర్తలు కూడా ఈరోజు ఎమ్మెల్యేలుగా చేసినటువంటి ఘనతను మనం చూశాం. నా వరకు నేను చెప్తాను, నేను ఒక ఐఏఎస్ అధికారి, 35 సంవత్సరాలు ఆయనతో పనిచేశాను, ఆయనతో దగ్గరగా నేనున్నాను, నాలో ఉన్న సమర్థతను చూశాడు. చూసి ఐఏఎస్ రిటైర్డ్ అయిన తర్వాత రాజకీయాల్లోకి రమ్మన్నారు, పోటీ చేయమన్నారు. ఓడిపోయాను. ఓడిపోయినా నన్ను వదలలేదు. హెచ్ఆర్డీ చైర్మన్గా 5 సంవత్సరాలు పార్టీలో పని చేయించారు. తర్వాత పత్తిపాడు నియోజకవర్గానికి ఇచ్చి 42,000 ఓట్లు పైబడి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి కీర్తి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి కార్యకర్తలు, లీడర్లు ఎవ్వరు కూడా ఆలోచించాల్సినటువంటి పని లేదు. మనం పని చేస్తూ ఉంటే, పార్టీ జెండా మోస్తూ ఉంటే, పార్టీకి కట్టుబడి ఉంటే లోకేష్ బాబు గారు గుర్తిస్తారు. ఇంతమందిలో ఏ పార్టీ కార్యకర్త ఏం చేశాడనేది కూడా ఆయన దగ్గర బుక్ ఉంది. అదే మనకు బ్లూ బుక్, మనకు శ్రీరామ రక్ష. శత్రువులకు ఉండేది రెడ్ బుక్, మనకుండేది గ్రీన్ బుక్, బ్లూ బుక్. ఈ లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ మనము ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, చివరిగా గుంటూరు మినీ మహానాడులో మేమందరూ ఒక తీర్మానం చేశాం. మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడే మా శాసనసభ్యులు, పొన్నూరు శాసనసభ్యులు వారు కూడా మాట్లాడారు. మేము లోకేష్ బాబు గారికి ఇంకా క్రియాశీలకమైనటువంటి బాధ్యతలు పార్టీలో అప్పచెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయనకు బాధ్యతలు అప్పచెప్పాల్సిందిగా కోరుకుంటూ, ఆ తీర్మానాన్ని మన్నించవలసిందిగా మా జాతీయ అధ్యక్షుల్ని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై.